North Carolina షార్లెట్ లో అయ్యప్ప దీక్ష తీసుకున్న స్వాములు ఇరుముడి మహోత్సవాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా స్వాములు మాట్లాడుతూ రెండు వందల మంది స్వాములతో టాంపా అయ్యప్ప దేవాలయానికి ఇరుముడితో వెళ్తున్నట్టు తెలియజేశారు. ఈ దీక్షలో భాగంగా అన్నదానం, వస్త్రదానం నిర్వహించినట్టు నిర్వాహకులు తెలిపారు.
షార్లెట్ వాస్తవంలో మేమందరం స్వాములు ఇక్కడ షార్లెట్లో నగరం నార్త్ కరోలినా నుంచి రెండు వందల స్వాములకు పైగా నవంబర్ సెకండ్న మాలధారణ చేశాము. రేపు ఈ ఇరుముడి తీసుకొని ఈరోజు శుక్రవారం గురుస్వామి గారు, మన సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య గారు గారు గురుస్వామి అండ్ వెంకట సుబ్రహ్మణ్యం కేవీఎస్ అనంతర గురుస్వామి గారి ఆధ్వర్యంలో మేమందరం ఇక్కడ ఇరుముడి తీసుకొని ఇవాళ ట్యాంపాకి బయలుదేరుతున్నాము. ట్యాంపాకి రెండు వందల స్వాములు ఇక్కడ నుంచి షార్లెట్ నుంచి బయలుదేరుతున్నాము. అలానే మేమందరం ఇక్కడ ఇది చేయడమే కాకుండా మేము ఒక non profit organisation Care and Giving అని చెప్పేసి ఒక ఆర్గనైజేషన్ నడుపుతూ ఉంటామండి. ఈ ఆర్గనైజేషన్ ద్వారా ఇప్పటి వరకు రెండు వందల లంచులను, నూట యాభై స్వెటర్స్ ఇవన్నీ కూడా డొనేట్ చేసామండి ఇప్పటి వరకు కూడా ఈ సంస్థ తరపున. ఇక్కడ ఏదో మాల వేసుకున్నాము, పోయాము, వచ్చామని కాకుండా మా తరపున కమ్యూనిటీకి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో మా గురువు గారు ఏం మాకు చెప్పారు చేయమని చెప్పేసి, అందుకని చేస్తా ఉన్నాము. సో అదొక మంచి అవకాశం కింద మేము అందరినీ స్వాములందరినీ కూడా కోరుతున్నాము పార్టిసిపేట్ అవ్వమని చెప్పి. పార్టిసిపేట్ అవ్వకపోతే అలానే ఈ అవకాశం ఇచ్చిన టీవీ నైన్ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.
మేము షార్లెట్ నార్త్ క్యారోలినా నుంచి అయ్యప్ప గ్రూప్ మాది. టూ థౌజండ్ ఫోర్టీన్లో మేము ఎయిట్ మెంబర్స్తో స్టార్ట్ చేసినాము. Two thousand twenty four now. So in ten years now we have a big group like two hundred Swamis, and we'll wear mala and do forty one days Diksha, and we'll go to Tampa, Florida Ayyappa temple. And uh, this year we booked five buses. Initially, you know, in two thousand fourteen when we started, we are on the van. I told my Guru Swami, Guru Swami, next year we, are, we need to go on the bus. But this year, like, you know, all the, after that every year, we are going in the buses, you know, first one bus, two buses, four buses. Now this year we have five buses and two hundred Swamis. So hopefully we'll grow. Maybe next year we are expecting five hundred Swamis and more buses.
So we are uh, representing Carolina, Carolina's Ayyappa group. We are uh, you know, we are a growing group of about two hundred uh, Swamis this year, uh, God willing. And we are, we are uh, you know, expectation is service with spirituality. So uh, we uh, you know combine a lot of uh, you know service during this uh, season.
And uh, you know, we started way back in two thousand seven uh, with the six Swamis. Uh, with Ayyan's blessings and grace, right now we are two hundred one. I, I now uh, it's, it's growing every year. And then uh, we covered both South Carolina and North Carolina, both Carolinas. That's why we named after Carolina Ayyappa Group.